యామిని గౌతమ్ వాళ్ళ నాన్నమ్మకి కాల్ చేస్తుంది. చేసి ఇంకా అదితి చాలా సీరియస్గా ఉంది, అదితి సూసైడ్ చేసుకుంది అని చెప్పేసరికి ఒకసారిగా తనైతే షాక్ అవుతుంది. షాక్ అయ్యి అసలు ఏం జరిగింది, ఏం మాట్లాడుతున్నావు, నిజం చెప్పు అని చెప్పేస్తే ఇంకా అవును గౌతమ్ వచ్చి చే ట్రీట్మెంట్ చేస్తేనే చేయించుకుంటుందంట, లేదంటే అలాగే ఉంటుందంట, చాలా బ్లడ్ లాస్ అయింది, వెంటనే గౌతమ్ని తీసుకొని రండి అని చెప్పి యామిని అయితే అంటుంది. అన్నాక ఇంకా అప్పుడు ఇంకా వాళ్ళ నానమ్మ అయితే గౌతమ్ అసలు ఏం జరిగిందో తెలుసా, అదితి సూసైడ్ చేసుకుందంట అని చెప్పేసరికి ఇంట్లో వాళ్ళందరూ షాక్ అవుతారు. ఇంకా అందరూ అలా సరే ఇంకా వెళ్దాం పదండి హాస్పిటల్కి వెళ్దాం అని చెప్పేసి అనుకుంటూ ఉంటారు. ఇంతలో ఇంకా గౌతమ్ కూడా అహల్య నువ్వు ఇక్కడే ఉండు మేము వెళ్తాము అని చెప్పేసి అంటాడు. అన్నాక అప్పటికే కళ్ళు తిరుగుతూ ఉన్న అహల్యకి ఇంకా తను కళ్ళు తిరిగి పడిపోతుంది. అందరూ అలా కార్ దగ్గరికి వెళ్ళి కార్ డోర్ తీస్తూ ఉండగానే ఇంకా ఈ బుజ్జి అనే అతను ఆ బాబు కిందికి వెళ్ళి మామయ్య అత్తయ్యకి కళ్ళు తిరిగి పడిపోయింది అని చెప్పేసరికి ఒక్కసారిగా గౌతమ్ షాక్ అవుతాడు. ఇంకా అలా పైకి వెళ్తాడు. వెళ్ళి ఇంకా అహల్య లేవు అని చెప్పి పిలుస్తూ ఉంటాడు. ఇంకా తను లేవకపోవడంతో అసలు గౌతమ్ ఏం చేస్తున్నావురా, నీకు అర్థమవుతుందా, అక్కడ అదితి చావు బతుకుల్లో ఉంటే ఇక్కడ దీన్ని పట్టుకుని అలాడుతున్నావు ఏంట్రా, పదరా పోదాం అని చెప్తే ఇంకా గౌతమ్ అస్సలు పట్టించుకోకుండా అహల్య లేవు అని చెప్పేసి ఇంకా అహల్యని లేపుతూ ఉంటాడు. ఇంతలో ఇంకా గౌతమ్ వాళ్ళ పేరెంట్స్ కూడా వచ్చి అరే వాటర్ తీసుకురండి అని చెప్పేసి ఇంకా ఆ పని మనిషితో వాటర్ తీసుకొచ్చి అలా నీళ్లు చల్లినా కూడా అహల్య లేకపోవడం లేవకపోవడంతో ఇంకా అర్జున్ అయితే అంటాడు, అక్కడ అదితికి చాలా సీరియస్గా ఉన్నట్టుంది, ఇక్కడ అహల్యని మేము చూసుకుంటాము, నువ్వు వెళ్ళురా గౌతమ్ అని చెప్పేసి అర్జున్ అయితే అంటాడు. అన్నాక గౌతమ్ అహల్యని విడిచి మళ్ళీ కార్ దగ్గరికి వెళ్తాడు. వెళ్ళాక తనకి గుర్తొస్తుంది, అయ్యో ఇప్పుడు అమ్మ వాళ్ళు అహల్యని తీసుకెళ్తే తను ప్రెగ్నెంట్ అన్న విషయం ఇంట్లో తెలిసిపోతుంది, ఇప్పుడు ఎలా అయినా సరే అహల్యతోటి వెళ్దామని చెప్పేసి అహల్య దగ్గరికి మళ్ళీ వెళ్తాడు. వెళ్ళాక అసలు ఏం జరుగుతుందిరా నీకు, ఏమవుతుంది, పిచ్చిగాని పట్టిందా, దాని మాయలో పడిపోయావేంటి, పదరా కదులు, మనం అదితి దగ్గరికి వెళ్ళాలి, అదే అదితి చావు బతుకుల్లో ఉంటే ఇంకా దీని గురించి ఆలోచిస్తున్నావా అని చెప్పేసి వాళ్ళ నాయనమ్మ అయితే అంటుంది. ఇంకా గౌతమ్ వాళ్ళ చెల్లెలు కూడా అన్నయ్య నీకేమైనా పిచ్చి పట్టిందా, అదితిని ఎంత ప్రేమించావో మర్చిపోయావా, ఇప్పుడు అది చావు బతుకుల్లో ఉంది అంటే నువ్వు దీని గురించి ఆలోచించి ఆగిపోతున్నావు ఏంటన్నయ్య అని చెప్పేసి తను కూడా అంటుంది. ఇంకా అవంతిక కూడా అంటుంది, ఫస్ట్ నువ్వు కదులురా, ఎందుకురా ఇలా చేస్తున్నావు, ఇంతలా మారిపోయావేంట్రా, పిల్లం పిచ్చి పట్టిందా నీకు అని చెప్పేసి అంటుంది. అన్నాక మీరంతా వెళ్ళండి వెళ్ళండి, నేను అహల్యని హాస్పిటల్కి తీసుకెళ్ళాలి అని చెప్పేసి ఇంకా వాళ్ళ మాటలు అస్సలు పట్టించుకోకుండా అహల్య దగ్గరికి మళ్ళీ వెళ్తాడు. వెళ్ళి నాన్న అహల్యని హాస్పిటల్కి తీసుకెళ్దాం పదండి నాన్న అని చెప్తే ఇంకా అది కాదురా అర్జున్ అదితి అని చెప్తే పదండి నాన్న అహల్యని అయితే ఫస్ట్ హాస్పిటల్కి తీసుకెళ్దామని చెప్పేసి ఇంకా గౌతమ్ అయితే అహల్యని తీసుకుని హాస్పిటల్కి అయితే వెళ్తాడు. వెళ్ళాక ఇంకా అహల్యని అయితే అలా బెడ్ మీద పడిపెట్టి అరే ఇప్పుడు డాక్టర్ ట్రీట్మెంట్ చేస్తే ఖచ్చితంగా అహల్య ప్రెగ్నెంట్ అని ఇంట్లో వాళ్ళకి తెలుస్తుంది, నేనే ట్రీట్మెంట్ చేయడమే బెటర్ అని చెప్పేసి గౌతమ్ అయితే అనుకుంటూ ఉంటాడు. ఇంకా గౌతమ్ డాక్టర్తో మాట్లాడతాడు. నేను కూడా ఎంబీబీఎస్ఏ చేశాను, నేను డాక్టర్నే, నేను నా వైఫ్కి నేను ట్రీట్మెంట్ చేయొచ్చా అని చెప్పేసి అంటాడు. అన్నాక సరే అయితే మీరు చేయండి, అయినా ఇప్పుడు మీరు ఏదో పేరు అన్నారు, ఏం పేరు మీ పేరు అని చెప్పేస్తే నా పేరు గౌతమ్ అని చెప్పి అంటాడు. అన్నాక ఓ మీరేనా గౌతమ్, అదితి మీకు తెలుసా అని చెప్పేసి గట్టిగా అడుగుతుంది. అడిగాక ఇంకా గౌతమ్ ఏమనకుండా సైలెంట్గా చూస్తూ ఉండిపోతాడు. అర్జున్ అవును మా అబ్బాయి పేరు గౌతమ్, ఏంటండి ఏం జరిగింది అని చెప్పేసి అంటే అదితి మీకు తెలుసు కదా, అదితి చావు బతుకుల్లో ఉందండి, ఇప్పటికే చాలా బ్లడ్ లాస్ అయింది, ఇంకా బ్లడ్ లాస్ అయితే తనకి కోమాలు కోమాకి వెళ్ళే ప్రమాదం ఉంది, మీరు అదే గౌతమే కదా తనకు ఒకసారి వెళ్ళి ట్రీట్మెంట్ చేయండి, ఇక్కడ మీ వైఫ్ని నేను చూసుకుంటాను అని చెప్పేసి డాక్టర్ అయితే అంటుంది. అన్నాక నా వైఫ్కి నేనే ట్రీట్మెంట్ చేస్తాను, మీరు బయటికి వెళ్ళండి అని చెప్పేసి అంటాడు. అంటే అది కాదండి అదితి అంటే నేను చెప్తున్నాను కదా మీరు అయితే ఫస్ట్ బయటికి వెళ్ళండి అని చెప్పేసి డాక్టర్ని అయితే పంపించేస్తాడు. ఇంకా వాళ్ళ పేరెంట్స్ని కూడా అమ్మా నాన్న మీరు బయటికి వెళ్ళండి నేను ట్రీట్మెంట్ చేస్తాను అంటే అది కాదురా అదితి గురించి ఒక్కసారి ఆలోచించరా అని చెప్పేసి ఇంకా అర్జున్ అయితే అంటాడు. నాకు తెలుసు నాన్న నేనైతే ఫస్ట్ తనకి ట్రీట్మెంట్ చేయాలి అని చెప్పేసి ఇంకా నర్స్ని పిలిచి ఇంకా మందులు రావించి నర్స్ని అయితే పంపించేస్తాడు. పంపించి అక్కడ వాళ్ళ పేరెంట్స్ని కూడా పంపించి గౌతమే ఇంకా అహల్యకి ట్రీట్మెంట్ చేస్తూ ఉంటాడు. ఇది ఇలా ఉండగా ఇంకా అందరూ అయితే అలా హాస్పిటల్కి వెళ్తారు. వెళ్ళాక వాళ్ళ నాయనమ్మ బతిమలాడుతూ ఉంటుంది, ఇంకా గౌతమ్ రాలేదా అని చెప్పేసి అదితి అడగగానే గౌతమ్ ఎందుకు వస్తాడే, నీ గురించి ఎందుకు వస్తాడు, అక్కడ వాడికి పెళ్ళాం పిచ్చి పట్టింది, దానికి తిన్నదరక్క అది స్పృహ కోల్పోతే కళ్ళు తిరిగి పడిపోతే ఇంకా దాని సేవలో ఉన్నాడు, వాడెందుకు వస్తాడు అని చెప్పేసి అవంతిక కూడా అంటుంది. అన్నాక నేను గౌతమ్ వస్తేనే ట్రీట్మెంట్ చేయించుకుంటాను, లేదంటే చేయించుకోను అని చెప్పేసి అదితి అయితే గట్టిగా కూర్చుంటుంది. ఇంకొకసారి ఇలా చెప్పావంటే నేనే నిన్ను చంపేస్తానే, ఎందుకు ఎంత పిచ్చిలో ఉన్నావు, ఆ గౌతమ్ గారి గురించి ఎందుకు ఇంత ఆలోచిస్తున్నావు, వాడు ఇప్పుడు కూడా వాడి పెళ్ళాం మాయలోనే ఉన్నాడు చూసావా, ఇంకా వాడి గురించి ఆలోచిస్తావేంటి, మమ్మల్ని ఎందుకే చంపుతున్నావు అని చెప్పేసి యామిని అయితే బాగా ఏడుస్తూ ఉంటుంది. నాకు గౌతమ్ వస్తేనే ట్రీట్మెంట్ చేయించుకుంటాను, గౌతమ్ గౌతమ్ అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇంతలో ఇంకా డాక్టర్ అంటుంది తనకి చాలా బ్లడ్ లాస్ అయింది, ఇంకా తనకి అలాగే బ్లడ్ లాస్ అయితే మాత్రం తను కోమాలకు వెళ్ళే స్టేజ్లో ఉంది, ఖచ్చితంగా మీరు ట్రీట్మెంట్ చేయించండి, లేదంటే ఇక్కడ నుంచి తీసుకెళ్ళిపోండి అని చెప్పేసి డాక్టర్ చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయాక ఇంకా అదితి అలాగే గౌతమ్ గౌతమ్ అంటూ ఆలోచిస్తూ ఉంటుంది. ఇంకా యామిని అంటుంది ఆ గౌతము పురుగులో పడిగిపోతాడు అని చెప్పేసి అంటే ఇంకా అప్పుడే గౌతమ్ వాళ్ళ నాన్నమ్మ కొంచెం మాటలు కంట్రోల్ చేసుకో అంటే ఎందుకు నీ మన్మన్ అంటే నీకు కోపం వస్తుందా, నా కూతురి ఇలాంటి పరిస్థితుల్లో చూస్తే నాకింత కోపం రావాలి, వాడిని చంపకుండా వదిలినందుకే నాకు ఈ గతి పట్టిందనుకుంటా అని చెప్పేసి యామిని అయితే ఏడుస్తూ ఉంటుంది. అసలు దీనికి ప్రేమ లేకుంటే వాడిని ఎప్పుడూ చంపేసేదాన్ని, కానీ ఇది నా వాడి పిచ్చిలో పడిపోయింది, ఇది ఏం చేస్తుందో దానికి అర్థం కావట్లేదు అని చెప్పేసి యామిని అయితే ఏడుస్తూ ఉంటుంది. గౌతమ్ వస్తే నేను ట్రీట్మెంట్ చేయించుకుంటాను, లేదంటే నేను చచ్చిపోతాను అని చెప్పేసి యా అదితి అయితే ఏడుస్తూ ఉంటుంది. అర్జున్ అర్జున్ భార్య కూడా అలాగే ఆలోచిస్తూ ఉంటారు. ఏంటి అసలు వీడు ఇంతలా మారిపోయాడేంటి, అవతల అదితి ప్రాణాపాయ స్థితిలో ఉంది, తను బ్లడ్ లాస్ అయి కోమాలో వెళ్ళే స్టేజ్లో ఉంది అని చెప్తూ ఉన్నా కానీ వాళ్ళ వైఫ్ గురించి ఆలోచిస్తున్నాడేంటి, తనకి ట్రీట్మెంట్ చేసుకుంటూ కూర్చున్నాడేంటి, ఇక్కడ అదితి పరిస్థితి అస్సలు పట్టించుకోవట్లేదేంటి, వీడు మొత్తం మారిపోయాడండి అని చెప్తే సరే అదితి దగ్గరికైనా వెళ్దాం పదండి అని చెప్తే వద్దు వాళ్ళు చాలా కోపంగా ఉన్నారు, ఇప్పుడు మనం చూస్తే ఇంకా కోపం పడతారు, మనమైతే ఇక్కడే ఉందామని చెప్పేసి అర్జున్ వాళ్ళైతే అనుకుంటారు. అనుకున్నాక గౌతమ్ అయితే అహల్యకి ట్రీట్మెంట్ చేస్తూ ఉంటాడు. ఇక్కడ అదితి పరి పరిస్థితి చాలా ఘోరంగా ఉంటుంది. ఇంకా రాబోయే ఎపిసోడ్లో ఇంకా గౌతమ్ అదితి దగ్గరికి వెళ్తాడా లేదా అనేది చూద్దాం. Thank you for watching.